ప్రభువు పాద సన్నిధికి వస్తే, ప్రస్తుత దినాల్లో దేవుని ఆలయమే దేవుని పాద సన్నిధి అయినట్టు మనం జ్ఞాపకం చేసుకుంటుండగా, ఆ పాద సన్నిధి అయినటువంటి దేవుని దగ్గరికి రావడానికి నాకు సమయం లేదని చెప్పేటువంటి చాలా మంది ఈ రోజుల్లో ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పూర్వపు దినాలలో జ్ఞాపకం చేసుకుంటే మన తల్లిదండ్రులను మనం జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. ఎంత నిష్ఠగా, ఎంత భయభక్తులుగా, ఎంత ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధికి వచ్చేవారు మనందరికీ తెలుసు. మన తల్లిదండ్రులు ఆదివారము, శుక్రవారము తలస్నానం చేసి, మనకు తలస్నానం చేయించి, తెల్లటి వస్త్రములు ధరించి తల్లిదండ్రులు శుక్రవారం ఉపవాస ప్రార్థనలో పాల్గొనేవారు. తెల్లటి వస్త్రములు ధరించి దేవుని ఆలయంలో ప్రప్రథముగా వచ్చేటువంటి వారు. సమయాన్ని వారు మిస్ అయ్యేటువంటి వారు కాదు. పరిశుద్ధమైనటువంటి స్థితిగతులలో దేవునిని ఆరాధించాలని మన తల్లిదండ్రులు మనకు నేర్పించారు. సమయాన్ని పాటించాలని, ఆదివారం మిస్ అవ్వకూడదని మనకి జ్ఞాపకం చేస్తుంటే, ఈరోజు మనం ఏమంటున్నామంటే నాకు సమయం దొరకటం లేదని చెప్పేటువంటి రోజుల్లో మనం ఉన్నాము. ఒకవేళ మనము పాత రోజులను జ్ఞాపకం చేసుకుని ప్రస్తుత రోజుల్లో మనం దాన్ని కంపేర్ చేసుకుంటే, పాత రోజుల కంటే ప్రస్తుత రోజుల్లో మనకు సౌకర్యాలు పెరిగాయి. ఆ రోజుల్లో కార్లు లేవు, బైకులు లేవు. నడిచి రెండు మూడు కిలోమీటర్స్ కి వెళ్ళి ఆరాధన చేసినటువంటి కుటుంబాలు ఉన్నాయి. మన సదుపాయాలు పెరిగిన, ఉపకరణాలు పెరిగిన దేవుని పాద సన్నిధిలోనికి రావడానికి ఈ రోజుల్లో చాలా మంది చెప్పేటువంటి సాకులు ఏంటంటే నాకు సమయం దొరకటం లేదని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు నీవు నేను గమనించవలసినది ఏంటంటే దేవుని పాద సన్నిధి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.